శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజే శుక్రవారం, ఎంతో పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఈ కథ వినడం వలన అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటు సకల పాపహరణం కూడా లభిస్తుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. పూర్వకాలంలో కోసాల దేశంలో దేవదత్తుడు అనేటువంటి వేద వేదాంగ పారంగతుడు అయినటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్ని శాస్త్రాలను ఆకలింపు చేసుకుని ప్రశాంతమైనటువంటి జీవనం గడుపుతూ వచ్చాడు. నగరంలోని సంపన్నుల యొక్క ఆదరాభిమానాలను పాత్రుడైనటువంటి అతనికి సంపద విషయంలో కూడా ఎలాంటి లోటు లేదు. అయితే అతనికి మాత్రం సంతానం లేక అసంతృప్తితో అలమటిస్తూ ఎంతగానో దుఃఖిస్తూ ఉండేవాడు దేవదత్తుడు. ఒకనాడు అతను తనతో తాను విచారిస్తూ ఉన్నాడు. ఏ జన్మలో తాను చేసిన పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయిందని చెప్పి ఎంతగానో విలపిస్తూ ఉంటాడు. ఏమి కర్మలు మంత్రానుష్ఠానము చేసిన యజ్ఞముల చేత దాన ధర్మముల చేత అధిగమించవచ్చు. అయితే సంచిత కర్మలు మాత్రం దైవ ప్రార్థన చేత, తీర్థయాత్రల చేత, పుణ్యకర్మల చేత, సత్యవాక్కుల చేత జయించవచ్చు. కానీ ప్రారాబ్ధ కర్మ మాత్రం ఎంతటి వారికైనా సరే అనుభవించక తప్పదు. అయితే అలా అనుకుంటూ ఇంతవరకు పాప ఫలాన్ని అనుభవించినటువంటి తాను ఇకపైన యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తి పొందాలని సంకల్పించుకుంటాడు దేవదత్తుడు. అలా ఒక మంచి సుముహూర్తాన దేవదత్తుడు తమసా నదీ తీరంలో చక్కగా ఒక వేదికను నిర్మించుకుని వేద వేదాంగ విధులైనటువంటి కొంతమంది బ్రాహ్మణులను పిలిపించి యాగాన్ని ప్రారంభించాడు. ఉత్పత్తిని ఆశించి తాను చేస్తున్నటువంటి ఆ యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహించాల్సిందే అని చెప్పి పుష్కలంగా దక్షిణ ఇచ్చి అందరినీ కూడా సంతోష పెట్టగలనని విధింపులను విన్నవించుకుంటాడు. గోవిలుడు ఉద్వాతగా, బృహస్పతి గోతగా, యజ్ఞావల్క్యుడు అధర్వుడిగా ఆ యజ్ఞం ప్రారంభమైంది. యజ్ఞం జరుగుతుండగా ఉద్వాత అయినటువంటి గోవిలుడు మంత్రోచ్చరణ చేస్తుండగా మధ్యలో అతనికి శ్వాస అడ్డుగా వచ్చి త్వరగా ప్రారంభం కలుగుతుంది. అలా దేవదత్తుడు ఆ విధంగా స్వరభంగం కలిగేసరికి ఎంతో బాధపడిపోయి, మహాత్మా, పుత్రార్థమై చేస్తూ ఉన్నటువంటి యజ్ఞంలో మీరు పలికినటువంటి అపస్వరం వలన నాకు సర్వఫలితం లేకుండా పోతుంది కదా, మరి నా పైన దయతో సంబంధం లేకుండా కొంచెం చూసి మంత్రోచ్చరణ సాగించండి అని కోరుకుంటాడు.
దేవదత్తుని మాటలకు గోవిందుడు ఎంతగానో బాధపడతాడు. మూర్ఖుడా, శ్వాస పీల్చడం వేళలో కూడా వచ్చినటువంటి స్వరంలో మార్పును దోషిగా భావించి నన్ను అవమానిస్తావా? ఈ భూమి మీద ప్రతి ప్రాణికి కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసలు సహజమే కదా. అవి మానవ ప్రయత్నం చేత నివారించబడేది కాదు కదా. అయినా కూడా చేయనటువంటి నా తప్పును నాపై మోపి నన్ను అవమానించావు కాబట్టి నీకు పుట్టబోయేటువంటి కుమారుడు విద్వ విహీనుడై మూర్ఖుడవునుగాక అని శపిస్తాడు. గోవీలుడు శాపం వింటూనే దేవదత్తుడు గొల్లున ఏడుస్తాడు. జన్మించబోయేటువంటి కొడుకు మూర్ఖుడైతే ఆ జీవితం అంతా కూడా దుర్భరమే అవుతుంది. దేవదత్తుడు ఆ బాధను తట్టుకోలేకపోతాడు. మహాత్మా, మీరు ఈ విధంగా చూపించడం అసలు న్యాయమేనా? మూర్ఖుడు అయినటువంటి పుత్రుణ్ణి పొందడం కంటే అసలు పుత్రుడు లేకపోవటం కొంత ఉపశాంతిని కూడా కలిగిస్తుంది కదా. బ్రాహ్మణుడికి సర్వస్వం అంటారు. మరి విద్యావిహీనుడు మూడు అయినటువంటి బ్రాహ్మణుడు సర్వత్రా నిరాకరింపబడతాడా? మీరే ఒక్కసారి ఆలోచించండి. ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే కూడా నీచమైనదే కదా. మరి నాకు పుట్టబోయేటువంటి పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీరు ఇచ్చినటువంటి ఆ శాపాన్ని ఉపసంహరించి నన్ను అనుగ్రహించండి అని ఎంతగానో దీనంగా ప్రార్థిస్తాడు. దేవతల యొక్క దీనాలాపాలకు గోవిలుడు మనసు కరిగిపోతుంది. ఉత్తముని కోపం క్షణకాలమే ఉంటుంది కదా. అయితే సామాన్యంగా ఉండేటువంటి కోపం రెండు గడిల కాలం ఉంటుంది. అతని కోపం రోజంతా ఉంటుంది. అదే పాపాత్ముని కోపం అయితే జీవితమంతా కొనసాగుతూనే ఉంటుంది. వేద విద్యా సంస్కారంతో పునీతుడైనటువంటి మనసు కలిగినటువంటి గోవిలుడు దేవదత్తుని వేదనను అర్థం చేసుకున్నాడు. కోపాన్ని వదిలి శాంతించాడు. నా శాపం వలన నీ కుమారుడు పుట్టుకతో మూర్ఖుడైనా ఆ తర్వాత తప్పకుండా మహావిద్వాంసుడు కాగలడని అభయమిస్తాడు. అలా కొంతకాలానికి దేవదత్తుడికి కుమారుడు జన్మిస్తాడు. తండ్రి అతనికి ఉత్తముడు అనేటువంటి నామకరణం చేస్తాడు. దేవదత్తుడు కుమారునికి ఉపనయనం చేసి వేద విద్యను అధ్యయనం చేయటానికి గురువు వద్దకు పంపిస్తాడు. గురువు ఎంతగా బోధించినా కూడా ఉపాధ్యాయుడికి మాత్రం విద్య అబ్బురమై మూర్ఖుడై అటు ఇటు సంచరిస్తూ వృధాగా కాలయాపన చేస్తూ ఉండేవాడు శిష్యుడు. అలాగే పన్నెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. సంధ్యావందనం కూడా అలవాటు లేదు. చదువు అసలు ఎక్కట్లేదు. వేద విద్య అతనికి అందనటువంటి మాన్యపడిపోయింది. ఉత్తముడిని చూసి తోటి బాలురు కూడా పరిహాసం చేస్తూ ఉండేవారు. తల్లిదండ్రులు కూడా ఉత్తముణ్ణి మూర్ఖత్వాన్ని చూసి ఎంతో బాధపడుతూ ఉండేవారు. అలా అందరూ కూడా తనను యావగించుకోవటం చూసి, ఎన్నో రకాలుగా చూడటం చూసి ఉద్వేగానికి ఆవేదనకు లోనయ్యాడు. అలాగే ఎంతగానో ఆలోచనలో పడిపోయాడు. అతను ఎవరికీ కూడా చెప్పకుండా గంగా తీరానికి చేరి ఒక చోట కూర్చుని తనలో తాను ఏదో విస్తరించుకోవటం ప్రారంభించాడు. అలా ప్రతినిత్యం కూడా సత్యాన్నే పలుకుతాను అని చెప్పి సంకల్పించుకొని నిర్జన అరణ్యాలకు బయలుదేరాడు. నానాటికి అంతర్మదనం తీవ్రతరమైపోయింది. చదివించింది విద్యావంతులు చేయాలని చెప్పి నా తల్లిదండ్రులు ఎంతగానో భావించారు. వారు నా కోసం ఎన్నో రోజులుగా కష్టపడుతున్నారు. గురువు కూడా నా కోసం శ్రద్ధగా, నాకు అర్థం కాకపోయినా కూడా ఎంతో శ్రద్ధతో విద్యను బోధించినా నాకు మాత్రం విద్యాగంధం బొత్తిగా ఆటంకం పోవటం. అలాగే ఇదంతా కూడా చూస్తుంటే దైవయాగం తప్ప మరేదీ కాదు. బ్రహ్మాన జన్మ పొంద కూడా నా జీవితం నిరర్ధకమైంది. పూర్వజన్మలో బహుశా సరస్వతీ దానంగా బ్రాహ్మణుడికి కూడా నేను అందాలను కూడా దానం చేయలేదేమో. లేదంటే ఎవరి వద్దనైనా పుస్తకాలను తీసుకుని తిరిగి ఇవ్వకుండా లాభంతో ప్రవర్తించి తిరిగి ఇచ్చానని చెప్పి అసత్యాన్ని పలికానేమో. లేదంటే సరస్వతీ స్వరూపమైనటువంటి గ్రంథాలను అగ్నికి ఆహుతి చేశానేమో. అది కాదంటే సభలో పండితులను పరిహాసించానేమో అని పండితుడను. ఇటువంటి గర్వంతో ఎవరిని కూడా లెక్క చేయకుండా, ఎవరికీ విద్యాదానం చేయకుండా విర్రవీగుతూ కాలం గడిపి ఉంటాను. ఇదంతా కూడా పూర్వజన్మ కర్మయోగం వల్ల జరిగింది. మానవుని యొక్క సంకల్పం దైవ బలము చేత వ్యర్థమే అవుతుంది కదా. త్రిమూర్తుడైనా కూడా కాలానికి లొంగిపోవాల్సిన వారే. సత్యవ్రతం గొప్పదని పెద్దలు అందరూ కూడా చెబుతూ ఉంటారు. మరి ఆ సత్యప్రదాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనాన్ని సాగిస్తానని ఉత్తముడు తనలో తాను నిర్ణయించుకుంటాడు. అలా కృతా నిశ్చయమై ఉత్తముడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు అడవి పందిని వేటాడుతూ అలా తరుముకుంటూ వెళతాడు. ఆ సమయంలో పంది నోటి నుండి అనేకమైనటువంటి ధ్వని వినిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ శబ్దం ఎలా ఉంటుంది అంటే వింతగా ఉంటుందన్నమాట. ఒత్తిడికి ఆ శబ్దాన్ని మాటి మాటికి పలుమార్లు ఉచ్చరిస్తాడు. ఉద్యోగ సత్యవ్రత దీక్షను పరీక్షించాలన్నటువంటి భావించినటువంటి ఆదిపరాశక్తి పరమేశ్వరునికి రాతరూపంలో ఉత్తరుడు అనేటువంటి ప్రదేశానికి పంపిస్తుంది. ఆ మాయ పని తరుముతూ రాగా పంది ఉత్తముడు ఎదురుకాగానే తప్పించుకొని పారిపోతుంది. వెనుక వచ్చినటువంటి కిరాతడు మంది జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని చెప్పి అతడిని ఎంతగానో కోరుకుంటాడు. తనకు తన కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలంటే పందిని చంపి తినాలని, కాబట్టి దాని జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని తమ ప్రాణాలు రక్షించవలసిందిగా అభ్యర్థించాడు. ఆ కిరాతుడు అయితే మాత్రం మాంసంలో పడ్డాడు. చెబితే కిరాతుడు ఆ పందిని చంపేస్తాడు కదా, మరి తను చేపట్టినటువంటి సత్యవ్రత దీక్ష వలన హింస జరిగిపోతుంది. చెప్పకపోతే తనకు అసత్య దోషం సంక్రమిస్తుంది. సత్యప్రదాన్ని పాటిస్తే ప్రాణహింస జరుగుతుంది. అహింసకు ప్రాధాన్యమిస్తే సత్యవ్రత భంగమైపోతుంది.
కర్తవ్యం మాత్రం స్పందించలేదు. ఒక్క క్షణం ఆలోచించి, ఓ కిరాత, వరాహజాడ చెప్పమని అన్నావు కదా, చూసేది కన్ను, దానికి చెప్పేటటువంటి శక్తి లేదు. పలికేది నోరు, దానికి చూడగలిగేటువంటి లక్షణం లేదు. చూసేది ఒకరు, చెప్పేది మరొకటి. ఆందోళన నీకు లాభం లేదు అని అంటాడు. అతని సత్యవ్రత దీక్షకు కిరాత రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహిస్తాడు. పరాశక్తి ఆరాధనకు సంబంధించినటువంటి వాగ్వ విధమైనటువంటి అక్షరంతో అర్ధభాగమైనటువంటి ధ్వనిని పలుమార్లు హెచ్చరించి పుణ్యఫలంగా ఉత్తముణ్ణి వాగ్వ బీజాన్ని సంపూర్ణంగా అనుగ్రహించి ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. అలా ఉపాధ్యాయుడు జగన్మాతను వాగ్వాదంతో ఆరాధించి ఆమె యొక్క కరుణా రామప్రసాదం చేత సత్యవ్రతుడిగా ప్రఖ్యాతి పొంది మహావిద్వాంసుడై పరమేశ్వరి యొక్క పరిపూర్ణ కృపకు పాత్రుడయ్యాడు. పరాశక్తి మంత్రంలో అర్ధభాగాన్ని తెలియకుండా వచ్చినట్లు మాత్రమే ఆమె అనుగ్రహం కలిగినప్పుడు మరి సంపూర్ణంగా యథావిధిగా దేవీ మంత్రాలను జపిస్తే కలిగేటటువంటి సత్ఫలితం ఎంతటిదో ఆలోచించవలసిందని మహామునులకు వివరించాడు. సత్యవతి కథలు విన్నా, చదివినా, వినిపించిన పరమేశ్వరి యొక్క అనుగ్రహం వలన అలాంటి వారికి పాండిత్యం, ఆలోచనా శక్తి కలుగుతాయని సూతుల వారు ఈ ఉపాఖ్యాన్ని ముగించారు. ఇప్పుడు అమ్మవారి కృపకు పాత్రుడైనటువంటి మరో భక్తుని కథ గురించి తెలుసుకుందాం. దేశానికి పాలకుడైనటువంటి ద్రోసి మహారాజు సూర్యవంశంలో జన్మించాడు. అతను ధర్మాత్ముడు, సత్యవంతుడు. వర్ణాక్రమ ధర్మరక్షణ తన కర్తవ్యంగా భావించి పాలన సాగిస్తూ ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి ప్రభు. అతని రాజ్యంలో అన్ని వర్ణాల వారు తమ తమ జాతులు విధింపబడినటువంటి ధర్మాలను చక్కగా అనుసరిస్తూ సామరస్యంతో జీవిస్తూ ఉండేవారు. అతని రాజ్యంలో దొంగలు కానీ, దుర్లభులు కానీ, లోబులు కానీ, కృతజ్ఞులు కానీ, డబ్బాచారులు పరాయణములు కానీ ఎవ్వరు ఉండేవారు కాదు. అందరూ కూడా సద్గుణ సంపన్నుల దుర్వాసునికి మనోరమ, లీలావతి అనేటువంటి ఇద్దరు భార్యలున్నారు. పట్టమహిషి అయినటువంటి మనోరమ సహధర్మచారిణి అనేటువంటి పేరును సార్థకం చేస్తూ అన్ని విధాలా భర్తకు అనుకూలవతిగా ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి ఇలా ఇక చిన్న భార్య లీలావతి సౌందర్య గర్వంతో భర్తను చులకన చేస్తూ ఉండేది. రాజు మాత్రం ఇద్దరిని కూడా ఒకే విధమైనటువంటి ప్రేమానురాగాలతో ఆదరిస్తూ ఉండేవాడు. ఆయన చిన్న భార్య పట్ల కొంచెం ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉండేవాడు. అలా కొంతకాలానికి ఆ రాను రాను ఇద్దరికీ కూడా పుత్ర సంతానం కలుగుతుంది. రాజు తన పుత్రులు ఇద్దరికీ కూడా జాతకర్మ నామకరణం నిర్వహిస్తాడు. మనోరమకు జన్మించిన పుత్రుడికి సుదర్శుడు అని, లీలావతికి పుట్టినటువంటి కుమారుడికి సుందరుడు అనేటువంటి పేర్లు పెడతాడు. కాలక్రమేణా రాజకుమారులు ఇద్దరూ కూడా పెరిగి పెద్దవారవుతారు. సుదర్శనుడు శత్రు సంహారం సాగించాలి అన్నటువంటి ఫలశౌర్యమైనటువంటి సాముపేతమై తన యొక్క సద్గుణ సంపద చేత అందరి మనసులను కూడా గెలుచుకుంటాడు.
అయినా ధ్రువసింహువు చిన్న భార్య పట్ల ఉన్నటువంటి మమకారం చేత సుందరిని ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉండేవాడు. సోదరుడు రాజా ఎటువంటి శుభతరుణం కోసం ప్రజలందరూ కూడా నిరీక్షిస్తూ ఉండేవారు. ఆ తర్వాత కొంతకాలానికి సింతు వేటకై వెళ్ళి తన ప్రాణాలు కోల్పోయాడు. కులుగురువైన వశిష్ఠుడు సుదర్శనుని రాజుగా నిర్ణయించుకున్నాడు. మంత్రులు, పురోహితులు, ప్రజలందరూ కూడా ఆనందంగా అందుకు అంగీకరించారు. ఎందుకంటే ఆ సుదర్శుడు ధర్మబుద్ధి కలవాడు, శాంత స్వభావుడు, పరిపాలనకు తగినటువంటి ధైర్య సాహసాలు కలవాడు. కాబట్టి సోదరుడు రాజు అవుతాడని చెప్పి అయ్యాడు అని చెప్పి దేశ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించారు. ఆ యొక్క మరణ వార్త తెలిసిన లీలావతి తండ్రి యథాజిత్తు, మనోరమ తండ్రి వీరసేనుడు ఆ కోసల దేశానికి వస్తారు. వారిద్దరూ కూడా ఎవరికి వారు తమ తమ మనవలకే పట్టాభిషేకం చేయాలని చెప్పి వాదించుకుంటూ ఉంటారు. చివరకు ఆ వాదన క్రమంగా హద్దుమీరి యుద్ధానికి దారితీస్తుంది. యుద్ధంలో యథాజిత్తు వీరసేనుని సంహరిస్తాడు. లీలావతి కుమారుడు అయినటువంటి సందుడు పట్టాభిషిక్తుడవుతాడు. తన తండ్రి మరణవార్త తెలిసి మనోరమ వేదనకు చెందుతుంది. భర్త లేని తనకు తండ్రి అండ కూడా లేనందున ఆ రాజ్యంలో తనకు తన పుత్రునికి ఇక రక్షణ ఉండదని చెప్పి భావిస్తుంది. ఇక కొంతమంది అంతరంగిక యొక్క సహాయంతో అర్ధరాత్రి వేళ తన కుమారుడితో కలిసి నగరం విడిచి పెట్టి వెళ్ళిపోతుంది. అలా వారణాసికి చేరి గంగానదిని దాటి భరద్వాజ మహర్షి ఒక ఆశ్రమాన్ని చేరుకుంటుంది. అక్కడ మహర్షులకు తన యొక్క వృద్ధాంతమంతా కూడా విన్నవించుకుంటుంది. ఆమె కథ విన్నటువంటి మహర్షులందరూ కూడా ఆమెకు అభయమిచ్చి ఆశ్రయిస్తారు. అలా కొంతకాలానికి యథాజిత్తు, మనోరమ సుదర్శుని వెతుక్కుంటూ భరద్వాజ ఆశ్రమానికి వస్తారు. మనోరమ సుదర్శనుని తనకు అప్పగించాలని చెప్పి అక్కడకు వచ్చి కోరింది. అప్పగించినటువంటి పక్షంలో సైనికులను పంపి బలప్రయోగం చేసి మీ యొక్క ఆశ్రమంపై దాడి జరిపి వారిద్దరిని కూడా తాను తన వెంట తీసుకొని పోగలనని అక్కడున్నటువంటి మహర్షినికి బెదిరిస్తుంది. ఆ మాట మహర్షి దుర్బుద్ధితో ఆశ్రమంలో అడుగుపెట్టినట్లయితే నీవు నీ సైన్యం కూడా నామరూపాలు లేకుండా నశించిపోగలరు అని హెచ్చరిస్తాడు. పూర్వం బస్ని యొక్క హేమధేనును అపహరించినటువంటి తన యొక్క సైనిక బలం సహాయంతో ప్రయత్నించినటువంటి విశ్వామిత్రుడు పరాభవం పాలైన సంగతిని మహర్షి వివరిస్తాడు. వశిష్ఠుని యొక్క తమ శక్తి ప్రభావంతో అతని శరీరం నుండి ఆయుధాలను ధరించినటువంటి సైనికులు సంఖ్యలో ఆవిర్భవించి విశ్వామిత్రుని సైన్యాన్ని సంబంధించినటువంటి వృత్తాన్ని వివరించి భరద్వాజ మహర్షి యథాదిత్తు తిరిగి వెళ్ళమని చెప్పి మందలిస్తారు.
ఇక గత్యంతరం లేక యథాజిత్తు వెనుదిరిగి వెళ్ళిపోతాడు. అలా కొంతకాలానికి ఆ సుదర్శనకు ఆ మహర్షి ఉపనయన సంస్కారం జరిపించి గాయత్రి మంత్రంతో పాటు దేవీ బీజాక్షరాలు కూడా ఉపదేశిస్తాడు. సుదర్శనుడు శ్రద్ధాభక్తులతో దీక్షతో దేవీ మంత్రాన్ని జపిస్తాడు. అలా కొన్నాళ్లకు అతనికి దేవి ప్రత్యక్షమై ధనుర్బాణాలను, కవచాన్ని ప్రసాదిస్తుంది. ఇదిలా ఉండగా యుక్త వయసుకు రాలేనటువంటి కాశీ రాజకుమార్తె శశికళకు ఒకనాటి రాత్రి కలలో దేవి కనిపించి, ఓ రాజకుమారి, నీకు అన్ని విధాలా తగినటువంటి వరుడు భరద్వాజ ఆశ్రమంలో ఉన్నాడు. అతని పేరు సుదర్శనుడు. ప్రస్తుతం రాజ్యభ్రష్టుడై అతను అక్కడే ఉంటున్నాడు. ఆ రాజు నీకు వరుడుగా కాగలడు. అతను నా భక్తుడు. అతను కనుక నీవు ప్రతిగా వరిస్తే నీకు సమస్త సంపదలు, సకల శుభాలు లభిస్తాయని చెబుతుంది. తెల్లవారిన తర్వాత శశికళ తన యొక్క స్వప్న వృత్తాంతాన్ని తల్లి ద్వారా తండ్రికి తెలియజేసి సుదర్శుని భర్తగా నిర్ణయించుకున్నానని చెబుతుంది. కలలో వార్తను నమ్మలేనటువంటి కాశీరాజు రాజ్యభ్రష్టుడైనటువంటి అతనికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయడానికి అంగీకరించలేకపోతాడు. రాజ్యభ్రష్టుణ్ణి భర్తగా వహిస్తాను అంటూ సర్వలక్షణ సంపన్నమైనటువంటి రాజకుమారులను అన్వేషించి, నీకు నేను స్వయంవరాన్ని ప్రకటిస్తాను, నీకు నచ్చినటువంటి వారిని పెళ్లాడి సుఖంగా ఉండు అని చెప్పి పరిపరి విధాల నచ్చజెబుతాడు. ఆ మాటలను అంగీకరించక శశికళ తండ్రి కలలో దేవి చెప్పినటువంటి ఆ సుదర్శనుడే నా భర్త, దేవి చెప్పిన విధంగా భరద్వాజ ఆశ్రమంలో లక్షణాలు కలిగినటువంటి సుదర్శనుడు ఉన్నాడో లేదో అసలు ముందు విచారించండి. నిజమైతే అతన్ని పిలిపించండి. అనంతపురంలో రహస్యంగా వివాహం జరిపించండి. అలా అలా అతను తనకు అక్కడ లేని పక్షంలో నేను తప్పకుండా మీరు చెప్పినట్టే మరొకరిని వివాహం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తానని తన యొక్క నిర్ణయాన్ని తన తండ్రికి తెలియజేస్తుంది. రాజు భరద్వాజ ఆశ్రమానికి కూడా చారుణ్ణి పంపి సుదర్శనుడి యొక్క సమాచారం అంతా కూడా తెలుసుకుంటాడు. అయితే దేవి కలలో కనిపించి తన కుమార్తెకు చెప్పిందంతా కూడా యథార్థమే అని అప్పుడు తెలుసుకుంటాడు కాశీరాజు. ఇక వెంటనే సుదర్శనుడి స్వయంవరానికి ఆహ్వానించి సగౌరవంగా తన నగరానికి తీసుకుని వెళ్తాడు సుదర్శనుడు. భరద్వాజ యొక్క ఆశీస్సులు అందుకుని తల్లితో కలిసి కాశీరాజు అనంతపురానికి చేరుకుంటాడు. తెల్లవారితే స్వయంవరం. దేశ దేశాల రాజులు అందరూ కూడా ఆ రాత్రి కాశీనగరంలో విడిది చేశారు. వచ్చిన వారిలో యుద్ధజిత్తు కూడా ఉన్నాడు. నాటి రాత్రి కాశీరాజు తన అంతఃపురంలోనే తన కుమార్తె అయినటువంటి శశికళకు సుదర్శనుడినిచ్చి రహస్యంగా వివాహం జరిపిస్తాడు. తెల్లవారితే ఈ వార్త అంతా కూడా రాజ్యం అంతటా వ్యాపించింది. తమకు స్వయంవరానికి ఆహ్వానించి శశికళకు రహస్యంగా పెళ్లి చేయటం తమకు అవమానంగా భావించి స్వయంవరానికి వచ్చిన రాజులందరూ కూడా కాశీరాజుపై యుద్ధాన్ని ప్రకటించారు. ఆ యుద్ధంలో సుదర్శనుడు కూడా మామగారికి సహాయంగా నిలబడ్డాడు. యుద్ధజిత్కు సుదర్శనుని చూడగానే రోమ సౌకర్యాలు వెల్లువిరికాయి.
వీరావేశంతో సుదర్శుణ్ణి చంపబోతాడు. ఇక దర్శకుడు ప్రశాంతమైన చిత్తంతో దేవిని ప్రార్థిస్తాడు. సింహవాహనైనటువంటి దుర్గాదేవి ప్రత్యక్షమై వేలాదిగా సైన్యాన్ని సృష్టించి సుదర్శనుని పైకి, అతని మామగారిపైకి వచ్చేటువంటి శత్రువులందరినీ కూడా నాశనం చేసింది. తన అల్లుడికి ఉన్నటువంటి మంత్ర నష్టాన్ని, బలాన్ని గుర్తించినటువంటి కాశీరాజు ఎంతో సంతోషిస్తాడు. భక్తుడైనటువంటి తన అల్లుడి వలన తాను కూడా దేవిని సందర్శించగలనని ఉప్పొంగిపోతాడు. ఆ గురించి రాజలాంఛనాలతో కోసల దేశానికి తీసుకుని వెళ్ళి అయోధ్యలో అతనికి యథావిధిగా పట్టాభిషేకం జరిపిస్తాడు. సోదరుడు దేవీ మంత్ర నష్టాన్ని మరవకుండా ఆమె యొక్క అనుగ్రహంతో ధర్మబద్ధంగా పాలిస్తూ ప్రజలందరికీ కూడా సుఖశాంతులను కలిగించాడు. తన పుత్రునికి కలిగినటువంటి వైభవాన్ని చూసి తల్లి అయినటువంటి మనోరమ ఎంతో సంతోషిస్తుంది. మనసులోనే జగన్మాతను కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. కాశీరాజు తన దేశంలో దుర్గా పూజను ఆచరించి ప్రజలందరికీ కూడా భక్తి భావాన్ని ప్రబోధించాడు. వాడవాడ దేవి ఆలయాలను ప్రతిష్ఠించి ప్రతి ఒక్కరూ కూడా దేవి యొక్క అనుగ్రహ పాత్రులై ఆ విధంగా అవకాశాన్ని కల్పించాడు. దేవీ మంత్రాన్ని శ్రద్ధతో జపించిన, ఆమెను భక్తితో పూజించిన ఎవరికైతే కష్టాలు ఉంటాయో అన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులు కలుగుతాయి అని సుదర్శనుడు ఒక్కడే నిదర్శనం. ఇప్పుడు అన్నపూర్ణాదేవి గురించి కూడా తెలుసుకుందాం. ఒకప్పుడు పరమేశ్వరుడు కైలాసంలో ఆసీనుడై ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి వెనుక పరమేశ్వరుని సమీపించి తమాషా ఆయన కలను తన చేతులతో మోస్తుంది. పరమేశ్వరుడికి అనగా సూర్యుడు, చంద్రుడు మూడో నేత్రంగా అగ్ని వ్రజలుతూ ఉంటాయి. అందువలన పార్వతీదేవి భగవంతుని యొక్క నేత్రాలను మూసి వేయటంతో సూర్యుడు, చంద్రుడు వారి యొక్క ప్రకాశాన్ని కోల్పోతారు. ఫలితంగా లోకాలన్నీ కూడా చాలా కాలం అంధకారంలో మునిగిపోతాయి. దాంతో మానవులు మిగిలిన జీవరాశులన్నీ కూడా భయంతో తల్లడిల్లిపోతుంటాయి. ఈ అపాయం నుండి అందరినీ కూడా కాపాడమని భక్తులు పరమేశ్వరుని ప్రార్థిస్తారు. పరమేశ్వరుడు అర్థం చేసుకుని వెంటనే తన అగ్నిమాయమైనటువంటి మూడవ నేత్రం తెరిచి వెలుగును కల్పించి కటిక చీకటిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి లోకాలన్నీ కూడా వదిలేస్తాడు. ఇదంతా కూడా క్షణకాలంలో జరిగిపోవటం వలన పార్వతీదేవి భయపడి పదిదేవుని కళ్ళను మూసి ఉంచినటువంటి తన చేతులను తీసివేస్తుంది. పరమేశ్వరుడు ఏమీ అనకపోయినా దేవి మాత్రం భయంతో వణికిపోయింది. అప్పుడు శాంతమూర్తి అయినటువంటి పరమేశ్వరుడు ప్రశాంతంగా ఇలా చెప్పాడు. దేవి, నీవు తమాషాగా చేసినటువంటి ఒక చిన్న పని వలన ఎంతటి నష్టం వాటిల్లిందో నీవే చూసావు కదా. తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా తపస్సు ఆచరించి పరమేశ్వరుడు నుండి అనుమతి కోరింది. పార్వతీదేవి అప్పుడు, పరమేశ్వరుడు, నీవు లోకమాతవు, ఎప్పటికీ కూడా ఎలాంటి పాపము నీకు అంటదు, నీవు తపస్సు చేయవలసిన అవసరం ఏమీ లేదు అని చెబుతాడు. అలా పరమేశ్వరుడు చెప్పినప్పటికీ దేవి మనసు మాత్రం స్పందన చెందలేదు. అలా తపస్సు చేయటం లోకాలకు గుణపాఠంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఆమె తపస్సు చేయబడింది. అందువలన ఆమె పరమేశ్వరుని పదే పదే ప్రార్థించి తపస్సు చేయడానికి అనుమతి పొందింది. పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొంది దేవి దక్షిణ దిశగా బయలుదేరింది. ఆ సమయంలో కాశీక్షేత్రంలో అనావృష్టి కారణంగా దారుణమైనటువంటి కరువు నెలకొంది. కాబట్టి దేవి కాశీక్షేత్రానికి వచ్చి తన యొక్క సంకల్పంతో ఒక పెద్ద భవంతిని రూపొందించింది. ఆ భవంతిలో ఆమె అన్నపూర్ణ అనేటువంటి పేరుతో వెళ్ళింది. అక్కడ ఉండేటువంటి ఆమె ఎప్పటికీ కూడా ఖాళీ కానటువంటి అక్షయ పాత్ర అయినటువంటి ఒక సురభి మూలంగా జనులందరికీ కూడా ఆహారాన్ని అందించడం ప్రారంభించింది. ఆకలితో అలమటించేటువంటి జనులకు ఆ విధంగా ఆకలి తీరింది. జనులందరూ కూడా అన్నపూర్ణకు ప్రాణమిల్లి ఆమెను మనసారా అభినందించారు. ఆ కారణంగా యావత్తు కాశీరాజ్యంలో ఆమెకు ఉన్నటువంటి ఖ్యాతి వ్యాపించింది. ఈలోపు కాశీరాజు కోశాగారం ఖాళీ అయిపోవడం గుర్తించాడు. అతనికి ఏం చేయాలో కూడా పాలుపోక తల్లడిల్లిపోయాడు. ఆ పరిస్థితిలో రాజు సర్వత్రా కరువు తాండవిస్తున్నప్పుడు అసలు అన్నపూర్ణ వేలాది జనులకు ఆహారం సమర్పిస్తుంది అయినటువంటి వార్త విని అసలు అన్నపూర్ణాదేవి ఈ అద్భుతమైనటువంటి అన్నదాన కార్యక్రమం గురించి తెలిసి రాజు కూడా ఆశ్చర్యపోతాడు. రాజు ఆమెను పరీక్షించాలి అనుకుంటాడు. తన సేవకులను పిలిచి కొంత ధాన్యం ఆమె నుండి అరువుగా అడిగి తీసుకుని రండి అని చెప్పి పంపిస్తాడు. అన్నపూర్ణను కలుస్తున్నట్లు రాజసేవకులు రాజుగారి విన్నపాన్ని ఆమెకు తెలియజేస్తారు. రాజు విన్నపాన్ని తిరస్కరించి ఆమె మీరా ఆ రాజుకు అరువుగా ధాన్యాన్ని నేను ఇవ్వలేను, కావాలంటే తినడానికి ఆయన్ని ఇక్కడికి వచ్చి తినమని చెప్పు అని చెబుతుంది. దేవి చెప్పినటువంటి మాటలను సేవకులు కాశీరాజుతో చెబుతారు. అన్నపూర్ణను స్వయంగా పరీక్షించాలి అనేటువంటి ఉద్దేశం ఆ రాజుకి బలపడింది. అంతే, ఆయన మంత్రి వేషాన్ని ధరించి అన్నపూర్ణ కొలువై ఉన్నటువంటి సత్రానికి వెళ్ళారు. అక్కడ మంత్రి అంటే రాజుగారు. వేలాది మంది జనాలు కూర్చుని ఉన్నటువంటి వరుసలో కూర్చుని తినడం ప్రారంభిస్తాడు. అన్నపూర్ణ ఆహారం రావడం చూసి ఆ రాజు విస్తల్లిపోతాడు. అప్పుడు రాజు అనుకుంటాడు, ఇంతటి అద్భుతమైన కార్యాన్ని ఒక సామాన్యమైనటువంటి స్త్రీ చేయటం అసంభవం. ఇక్కడ ఇలా అన్నపూర్ణగా వెలసి సాక్షాత్తు జగజ్జనని ఆహారం సమకూరుస్తుంది. ఆమె మహత్యం వలనే ఇంతటి అద్భుతం జరుగుతుంది అని గ్రహిస్తాడు. భోజనం తర్వాత రాజు అన్నపూర్ణ పాదాల మీద పడి, తల్లి జగజ్జనని, నా అంత పుణ్యాన్ని పావనం చేసి మాకు ముక్తిని అనుగ్రహించు అని ప్రార్థిస్తాడు. రాజు భక్తిని చూసి ఆనందభరితమైనటువంటి దేవి తన నిజ రూపాన్నిచ్చి ఇలా పలుకుతుంది. రాజా, నీ భక్తి ప్రపత్తులకు నేను సంతోషించాను. రాజ్యంలో తండవిస్తున్న కరువు నుండి రక్షించడానికే నేను ఇంతకాలం ఇక్కడ ఉన్నాను. ఇక వరుణదేవుడు మిమ్మల్ని తప్పకుండా కరుణిస్తాడు. నేను ఎక్కువ కాలం ఇక్కడ ఉండటం సాధ్యం కాదు. తపస్సుకై నేను దక్షిణ దిశగా వెళ్ళాలి. నీవు సంతోషంగా ఉండు, ప్రజలను సంతోషంగా ఉంచి రాజ్యపాలన సాగించు అన్నపూర్ణాదేవి చెప్పిన మాటలు విన్నటువంటి ఆ రాజు, అమ్మా, నీవు దక్షిణం వెళ్ళేటప్పటికీ మేము నిన్ను సదా ఆరాధించడానికి నీ సన్నిధి కాశీలోనే ఉండే విధంగా మమ్ములను అనుగ్రహించు అని ఆ దేవిని ప్రార్థిస్తాడు.
రాజు ప్రార్థనను విని ఆ దేవి మన్నించింది. ఆందోళన క్షేత్రంలో తన యొక్క సన్నిధిని శాశ్వతంగా ఏర్పాటు చేసింది. ఆమె కాశీకి వెళ్ళడానికి ముందు కాశీరాజు అంతా పుణ్యాన్ని పావనం చేసి ఆయనను ఆశీర్వదించింది. ఆ తర్వాత ఆమె దక్షిణం వైపుగా బయలుదేరి తపస్సును కొనసాగించింది. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోలు చేయడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. సర్వే జనా సుఖినో భవంతు.